డాక్టర్ గారు, మోకాలు అరిగిందని ఎలా ఐడెంటిఫై చేస్తారు?
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సిమ్టమ్స్ అయిన తర్వాత నెక్స్ట్ ఎలాగ ఐడెంటిఫై చేయాలి డిసీజ్ని అంటే, ఫస్ట్ మోస్ట్ common investigation and basic investigation వచ్చి ఎక్స్రే. ఎక్స్రే తీస్తే మనకి మోకాలు ఏ స్టేజ్లో ఉంది అరుగుదల అనేది ఆ స్టేజ్ బట్టి ట్రీట్మెంట్ అనేది చేస్తాం. సో ఎక్స్రే అయిన తర్వాత మనం స్టేజెస్ ఆ ఎక్స్రే బేసిస్ మీద స్టేజెస్గా డివైడ్ చేస్తాము. ఇది మోకాలు అరుగుదల మామూలుగా ఈ మాదిరి 4 స్టేజెస్గా ఉంటుందండి. సో స్టేజ్ 1 అంటే ఓన్లీ కొంచెం గ్యాప్ తగ్గినట్టు, అంటే మోకాళ్ళ లోపల ఎక్స్రే తీసినప్పుడు ఈ తొడ ఎముక కాళ్ళ ఎముక మధ్యలో గ్యాప్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది డౌట్ఫుల్గా. సో అది స్టేజ్ 1. స్టేజ్ 2 అంటే మోకాలు అరిగినప్పుడు ఏమవుతుందంటే చెడు ఎముక అనేది పెరుగుతుంది మోకాలు జాయింట్ లోపల, దాన్ని ఆస్టియోఫైట్స్ అంటారు. సో ఈ చెడు ఎముక పెరగడం వల్ల ఈ నొప్పి కూడా ఎక్కువ అవుతుంటుంది. ఇది స్టేజ్ 2 కింద కన్సిడర్ చేస్తాం. స్టేజ్ 3 వచ్చేసి ఈ గ్యాప్ తగ్గడం అనేది ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది. తర్వాత ఆస్టియోఫైట్స్ అంటే ఈ చెడు ఎముక పెరగడం కూడా ఇంకా కొంచెం సివియరిటీ పెరుగుతుంది. స్టేజ్ 4 అంటే the last stage అనమాట. ఈ స్టేజ్ 4 అంటే అసలు జాయింట్ గ్యాప్ అనేది కనపడదు, రెండు ఎముకలు ఒకదానికి ఒకటి ఇట్లా రెండు ఎముకలు ఒకదానికి ఒకటి టచ్ అయిపోతాయి. సో ఈ బొమ్మలో మీరు చూస్తే, సో ఇది తొడ ఎముక అండి, ఇది కాలు ఎముక. సో మధ్యలో గుజ్జు నీరు తగ్గిపోవడం వల్ల రెండు ఎముకలు ఒకదానికి ఒకటి టచ్ అయిపోతాయి. అండ్ ఈ బార్డర్లో పెరిగి ఉండేదంతా ఇదంతా బ్యాడ్ బోన్ అనమాట, ఆస్టియోఫైట్స్ అంటాం. సో ఇది స్టేజ్ 4 కింద కన్సిడర్ చేస్తాము. సో స్టేజ్ 4 గురించి అసలు స్టేజెస్ ప్రకారం ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలనేది మనం నెక్స్ట్ దాంట్లో తెలుసుకుందాం.